రాములే, అందరూ బడికి వెళ్తున్నారు, నువ్వు వెళ్ళవా?
అంతలోనే తెల్లారిందమ్మ, బడికి సరే వెళ్తానులే. అబ్బే తోట బాగుంది, తోటలో ఆడుకున్నాం. తోటతో ఆడుకున్నాం అబ్బా, కాకితో ఆడుకున్నాం. కాకి కాకి మనం ఆడుకున్నామా?
నాకు గూడు లేదు, నాకు వానాకాలం వచ్చింది, నాకు పుల్లలు ఏరుకుని పోతున్నాను, నాకు టైం లేదు.
అబ్బే తేనె తీగుంది, తేనె తీగతో ఆడుకున్నాం. తేనెటీగ తేనెటీగ మనం ఆడుకున్నామా?
తోటలోన పూలు వాడిపోతాయి, నేను గప్పన పోయి తేనె తీసుకోవాలి. మీ తోటి ఆడుకునే టైం లేదు నా వద్ద.
అబ్బే చీమ ఉంది, చీమతో ఆడుకున్నాం. చీమ చీమ మనం ఆడుకున్నామా?
అసలే వానాకాలం మొదలైంది, నేను గింజలు ఏరుకోవాలి, గింజలు ఏరుకొని దాచిపెట్టుకోవాలా, నీతో ఆడుకునే టైం లేదు.
అబ్బే కాకి కాకి పని చేసుకుంటుంది, తేనెటీగ తేనెటీగ పని చేసుకుంటుంది, చీమ చీమ తీగ పని చేసుకుంటుంది. మరి నా పని నాన్న చేసుకోకపోతే ఎట్లా? నా బడికి వెళ్ళాను, నేను బడికి వెళ్తా, బాగా చదువుకోవాలి.
అయిపోయింది.